అన్నా అన్నా అందరూ వెనక్కి రండి ఇట్లా.
కార్యకర్తకు చెప్పే ధైర్యం అతడు, అన్నా అంటే దేవస్థానంటూ పిలవక కదిలే
చేస్తాసు వెనక్కను వెనక్కను ఫోను.
మనలో ఒకడు మన కోసం ఒకడై రణముకు సిద్ధమవ్వగా, అన్నా కిరణన్నా కత్తి నీదన్నా, అన్నా కిరణన్నా నిన్ను ఆపేటోడు లేడన్నా, అన్నా కిరణన్నా కత్తి నీదన్నా, కిరణన్నా నిన్ను ఆపేటోడు లేడన్నా.
ఏ, చేతులు పెట్టమాకండి మీరు.
జయ హో కిరణన్నా, జయ హో కిరణన్నా, జయ హో కిరణన్నా, జయ హో జయ హో కిరణన్నా, జయ హో కిరణన్నా, జయ హో కిరణన్నా, జయ హో కిరణన్నా, జయ హో జయ హో కిరణన్నా.
దుఃఖంలోన అందరి చుట్టం తానై కలిసి కదులుతాడు చిన్నోడైనా.
ఈరోజు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క డెబ్బై ఆరో జయంతి సందర్భంగా పత్తిపాడు మండలంలో హెడ్ క్వార్టర్స్లో అన్న యొక్క జన్మదిన వేడుకను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ అన్ని మండలాల నాయకులు అందరూ కూడాను, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడాను భారీగా తరలివచ్చారు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడానికి నేను ఇందులో భాగమైనందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను, మంచి అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఒక నాయకుడే కాదు, ఒక పార్టీ నాయకుడే కాదు, ఆయన అన్ని వర్గాల వారికి, అన్ని పార్టీల వారికి చెందినటువంటి వ్యక్తి.
ఏ మాట్లాడమాకండి.
ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు బ్యాలెన్స్డ్గా అభివృద్ధి, సంక్షేమం రెండు బ్యాలెన్స్డ్గా ప్యారల్గా తీసుకెళ్లి నడిపించినటువంటి ఏకైక నాయకుడు ఎవరు ఉన్నారంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. ఓ పక్క అభివృద్ధి, ఓ పక్క సంక్షేమం. ఈ సంక్షేమం గురించి చెప్తే మనకి ఎప్పుడు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే చెప్ గుర్తుకొచ్చేది ఆరోగ్యశ్రీ ఒకటి, అలాగే పేదవాళ్ళ యొక్క చదువు గురించి విద్య, ఈ రెండు చాలా ముఖ్యమైనవి. ఈరోజు ఎవరైనా సరే పేదవాడు అనేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నత స్థాయిలో ఉన్నారు చదువుకుని అంటే అది ఓన్లీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క దీవెన వల్లే. అలాగే ఆరోగ్యశ్రీ పథకం వల్ల కూడాను ఆ రోజు ఎన్నో గుండెలు, ఎన్నో బలహీనంగా ఉన్న గుండెలు కూడాను గుండె చప్పుడైనటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజుల్లో కులము మతము ఏ భేదం లేకుండా కూడా అన్ని వర్గాల వారు కూడాను ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, విద్య ద్వారా కానీ, బడుగు బలహీన పేదవాళ్ళ విద్య ద్వారా కానీ ఎంతోమంది లబ్ధి పొందారు. అలాంటి మహా గొప్ప నాయకుడు ఆయన ముఖ్యమంత్రిగా చేసిన కాలంలో ఇక్కడ ఉన్నాడు అంటే రెండు ఉభయ రాష్ట్రాలు కానీ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రెండు కూడాను ఆ రోజుల్లో అందరూ ఉన్న వాళ్ళందరూ కూడా అదృష్టవంతులుగా భావించాలి. ఎందుకంటే ఎంత అదృష్టవంతులు అంటే.